మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఎన్డీఏ అభ్యర్థులకి మద్దతుగా జనసేన అధ్యక్షులు ప్రచారం చేయనున్నారు. రెండు రోజుల పాటు ఐదు సభలు, రెండు రోడ్ షోలలో జనసేనాని పాల్గొననున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఈ నెల పదహారు, పదిహేడో తేదీల్లో రెండు రోజుల పాటు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. మరఠ్వాడా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర ప్రాంతాలలో ప్రచారం చేస్తారని జనసేన పార్టీ అధికారికంగా ప్రకటించింది. బీజేపీ జాతీయ స్థాయి మహారాష్ట్ర నాయకులు షెడ్యూల్ని ఖరారు చేశారు. ఈ క్రమంలో పవన్ ఐదు బహిరంగ సభలు, రెండు రోడ్ షోలలో పాల్గొంటారని పార్టీ తెలిపింది. మొదటి రోజున మరఠ్వాడా ప్రాంతంలోని నియోజకవర్గాల్లో పవన్ ప్రచారం నిర్వహిస్తారు. పదహారవ తేదీన ఉదయం నాందేడ్ జిల్లా డెంగ్లూర్ నియోజకవర్గంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం అదే జిల్లాలోని భోకర్ నియోజకవర్గానికి వెళ్లి అక్కడ నిర్వహించే సభలో ప్రసంగిస్తారు. మరుసటి రోజు విదర్భ ప్రాంతానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఉదయం చంద్రపూర్ జిల్లాలోని బల్లార్పూర్ పట్టణంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు.